Hi friends, welcome back to my channel rocking bunty babu 143. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఇప్పుడే లేచినాము, 7:30 అట్లా అవుతుంది. ఇంకా చూస్తూ చూస్తూనే హాలిడేస్ అయితే అయిపోయినాయి, దసరా హాలిడేస్. స్కూల్ కూడా స్టార్ట్ అయిపోతుంది ఇక. మా వాళ్ళు ఎక్కడ పోయేటట్టున్నారా, ఇంకా స్టార్ట్ అయిపోతుంది స్కూలు. ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి అయితే atthaya వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అక్కడ నేను మీకు వీడియోలో ఓకే బావి తోడుతున్నారు, పొలాలు మంచిగా చేపిస్తున్నారు అని చెప్పినా కదా, అక్కడ బావి తోడిరు కదా. ఇంకా అక్కడైతే రేపు మేక కట్ చేస్తారు మా బావగారు, మేము మా పుత్తులు అనమాట. అందుకే రేపు అక్కడికి వెళ్ళేసి మేక కట్ చేసుకొని ఇంకా ఎల్లుండి మండే రోజు అయితే అక్కడికి వెళ్ళిపోదాం, హన్మకొండకి వెళ్ళిపోతాము. ఇంకా పిల్లలు అయితే ఎవరు లేవలేదు, బంటి పడుకున్నాడు, హనీ అక్కడ పడుకుంది, కుట్టి అక్కడ వాళ్ళ పిన్ని దగ్గర పడుకుంది అనమాట. మా వారైతే బట్టలు సదిరేస్తున్నారు. మీకు తెలిసిందే వచ్చేటప్పుడు ఇక ప్రతిసారి నేను సదురుతా, కానీ ఈసారి నేను సదరలేదు, మొత్తం వాళ్ళే సదిరిండ్రు. ఇంకా పోయేటప్పుడు అయితే ప్రతిసారి మా వారే సదురుతారు, ఎందుకంటే అన్నీ కుచ్చుడే కదా. ఇక వచ్చేటప్పుడు అంటే మనం ఏది కావాలి ఏది తీసుకుపోవాలని ఆలోచించి తీసుకొస్తాం కదా. ఇక అందుకే ఆయన అయితే అన్నీ తీసి సదురుతున్నారు, బట్టలన్నీ తీసిర్రు, బయట పెట్టిర్రు. వెళ్ళిపోతున్నాం ఇక, మళ్ళీ ఎప్పుడో ఇక తెలియదు. లగేజ్ అయితే ఒకటి ఒకటని మళ్ళీ ఎక్కువైపోయినాయి బట్టలు. వచ్చేటప్పుడు ఒకటే సూట్ కేసు, కానీ ఇక మధ్య మధ్యలో అయినా పోయినప్పుడు అలా తీసుకొచ్చినాయి, అవి మళ్ళీ ఎక్కువైపోయినాయి. చెల్లి డ్యూటీకి టైం అవుతుంది, రెడీ అవుతుంది. హాలిడేస్ లీవ్లు తీసుకున్నది, లీవ్స్ కూడా అయిపోయినాయి. అన్నీ చదువుతున్నారు ఇక. అంటే అస్సలు వేసుకోలేడు. బతుకమ్మ రోజు కోసం ఇది తీసుకున్న, హనీ కోసం ఆర్డర్ చేస్తున్నా. అన్నీ అయితే సూట్ కేసులో పెట్టేస్తున్నారు ఆయన బట్టలన్నీ. చాలా లగేజ్ అవుతుంది, ఇదొక బ్యాగ్ అవుతుంది, అదొక బ్యాగ్ అవుతుంది, ఇది ఒకటి అవుతుంది, ఇంకొకటి అక్కడ బ్లూ బ్యాగ్ ఒకటి, బ్లాక్ బ్యాగ్ ఒకటి, ఇంకొక బ్యాగ్ అవుతుంది. చాలానే అవుతున్నాయి. ఇంకొక నీ బ్యాగ్లో అయితే సరిపోతాయి కదా అవి. నీ బ్యాగ్లో ఖాళీగానే ఉంది కదా.
ఖాళీగానే ఉంది కానీ ఇప్పుడు వేసి అన్నీ పెట్టేసిన వాళ్ళు ఏం వేసుకుంటారు? తీస్తే
ఇప్పుడు వేసుకోవడానికా? ఒక్కొక్క టీ షర్ట్ దిగి కదా వాళ్ళకి, టీ షర్ట్ ఒక్కొక్కటి తీసేస్తే. కుట్టి కోసం అది పింక్ టీ షర్ట్ది, హనీ కోసం ఒక టీ షర్ట్ది, బంటి కోసం ఒక టీ షర్ట్, ఒక్కొక్క టీ షర్ట్స్ తీసేసే వాళ్ళకి. టైట్ చేసేసిండు, ఎన్ని బట్టలు పెట్టేసిండు చూడు, జిప్పు పట్టకుండా. నేను అప్పటికంటనే ఉన్నా ఎక్కువ బట్టలు పెట్టకని. ఇంకా మిగతా ఏంది ఈ కవర్లో పెట్టేస్తే అయిపోతుందిలే.
నువ్వేం
పిన్నికి, పిన్ని పోతుంది డ్యూటీకి. బంటి బాయ్ పిన్ని, పిన్ని డ్యూటీకి వెళ్ళిపోతుంది. ఎవరిచ్చిండ్రు డబ్బులు? ఎవరిచ్చిండ్రు నీకు?
బాయ్ ఏ నెంబర్ గాడిలో ఏ నెంబరు?
చిటి పిన్ని ఇచ్చిందా? మరి బాయ్ చెప్ప, బాయ్ చెప్పండి.
ఏ నెంబరు?
ఉమ్మా ఇయ్యండి. ఏ ఉమ్మాయి,
ఏ నెంబరు? ఏ నెంబరు? ఏ నెంబరు?
ఉమ్మ పిన్ని బాయ్. మళ్ళీ ఎప్పుడో ఇక తెలియదు ఇక.
ఏది ఏది చెప్పింది రెండిట్లో ఏదో.
బాయ్ పిన్ని, బాయ్ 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 పిన్నికి అందరు బాయ్ చెప్పండి నాన్న.
బాయ్ రా.
బాయ్ ఇక.
బాయ్ పుట్టి.
నువ్వెటు పోతున్నావు? దించడానికే కదా. పిన్నికి బాయ్ చెప్పేసి నాన్న. ఇంకా చెల్లి అయితే డ్యూటీకి వెళ్ళిపోతుంది అందుకే.
అదే గార్డెన్లో లాస్ట్ డే ఇక అమ్మమ్మ వాళ్ళ గార్డెన్లో మొత్తం కంది చెట్లు అన్నీ ఎంత బాగున్నాయా. డాడీ బెండకాయ అవుతుందా తెంపు? గార్డెన్లో మా వాళ్ళు మంచిగా బ్రష్ చేస్తున్నారు. వేయండి బంటి, నువ్వు కూడా ఇయ్యు. అక్క వాళ్ళు అందరూ వేస్తున్నారు, నువ్వు కూడా బ్రష్ చేయి. ఏం గోకు పెడుతుంది, బ్రష్ చేయి నువ్వు కూడా. ఏయ్ సరే సరే బ్రష్ చేయి నువ్వు. వేయకుండా ఉండడానికి 10 మనకు. అన్నీ కంది చెట్లు ఉన్నాయి, కంది చెట్లు, తోటకూర చెట్లు అన్నీ మంచిగా.
బంటి తోమురా.
తోమురా అన్న, తోము తోము.
కట్టుకుచ్చులు, మల్బెర్రీ.
అవును, వేటికి వంగిపోయిందా? పెద్ద బంతి పువ్వు ఉంది ఇక్కడైతే.
ఇంకొంచెం పెద్దదైతే వరల్డ్ రికార్డ్ అయ్యేది.
అవును, జరుగు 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 కుట్టి. చాలా పెద్ద బంతి పువ్వు. అబ్బా, బతుకమ్మ రోజు పెట్టుంటే ఇంత పెద్దది ఉంటుండే. లాస్ట్ డే అమ్మ వాళ్ళ ఇంట్లో ఇక వెళ్ళిపోతున్నాం కదా, గార్డెన్లో ఒకసారి అట్లా తిరిగి బ్రష్ చేసుకుందామని ఇంట్లోకి వచ్చినాం. రండి బ్రష్ చేయండి, వస్తా.
ఇంత పెద్ద బంతి పువ్వు ఆ వేటికి అది వంగిపోయింది స్టెమ్.
తోము బంటి.
ఇటు చూపి, ఎంత పెద్ద బంతి పువ్వే. సరే సరే, చాలా పెద్ద బంతి పువ్వు. చూపి. ఇక్కడ మేమైతే రెడీ అయిపోతున్నాము. కుట్టికి జడేస్తున్నా. అప్పుడే మా మరిది వచ్చారు, బ్యాంకాక్ వెళ్ళి వచ్చారు అనమాట. ఇంకా హనీ ఉండి అడుగుతుంది, నా కోసం ఏం కొనియకు బాబాయ్ అని చెప్పేసి. లేకున్నా ఆయన ఇక్కడైనా దసరా అప్పుడు బతుకమ్మ అప్పుడు కొనియమని అడగవా బేటా?
పోదామని చెప్పినా కదా నాన్న నేను. మొన్న పోదామంటే నువ్వు
చెప్పులు లేవు కదా, మంచి షూస్ మంచి చెప్పులు కొనుక్కొచ్చుకుంటేమో ఇక్కడ నుంచి ఈ షాప్ ఇక్కడ షాప్లో నుంచి.
నువ్వు పోంగా కస్మర్ లాగుందా?
ఇక అప్పుడు అబ్బో ఎంత ఓపిక లేదు కదా.
బాబాయ్ వస్తుంది కదా. ఇడ్లీ అట తిను, ఇడ్లీ బాగుండదు తిను.
లేదన్నప్పుడు ఇక్కడే కొని బాబాయ్ అనద్దా? అక్కడ ఎక్కడున్నావు హనీ, ఎక్కడున్నావు హనీ?
ఏ దీంట్లోనే పూలు వేసుకొని వచ్చిండ్రా?
పూలు. చెల్లి అయితే టిఫిన్ తీసుకొచ్చింది, తింటున్నారు. అయితే ఏంది అని అంటే మా మరిది ఒకసారి దుబాయ్కి వెళ్ళుండే, అక్కడ నుంచి చెప్పులు తీసుకొచ్చారు కుట్టికి, ఖుషికి, హనికి, బంటికి. హనికి ఏమో చాలా చిన్నగా అయిపోయినాయి, ఖుషికి, కుట్టికి, బంటికి కరెక్ట్ ఉన్నాయన్నమాట. ఇంకా అందుకే హనీ ఉండి బాబాయ్ నా కోసం నువ్వు ఏం తీసుకురాకు అని అంటుంది. బ్యాంకాక్ నుండి పోయినప్పుడు తీసుకొస్తా బెట్ట అన్నాడు, మళ్ళీ తీసుకురాలేదు, అందుకే అడుగుతుంది అనమాట. సరే బెట్ట ఇప్పుడు నీకు నేనుండి అంటున్నా, మొన్న దసరాకు కొనిచ్చుకోవద్దా బెట్ట అని నేను అంటున్నా అనమాట. ఇంకా మా మరిది కూడా వస్తున్నారు మాతో పాటు, ఎందుకంటే రేపు మా ఇంట్లో పండుగ ఉంది. ఇంకా మా మరిది వస్తా ఉంటే ముందు కొనిస్తా బెట్ట అన్నాడు. అన్ని లగేజ్ బ్యాగ్స్ అన్ని తీసుకొచ్చి బయట పెట్టేసిండు. మన బ్యాగ్స్ ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయి. అబ్బా మంచిగా కూర్చున్నావురా, కరెక్ట్ సెట్ అయినావు.
పోదామా ఇక?
ఏ బంటి ఉండు డాడీ నువ్వు ప్లీజ్. బంటి.
అవును.
బంటి ఇక్కడ ఉండవా?
ఆహా.
ఎందుకు?
ఇటు చూడు, ఇటు చూడు.
కాదు, మేము అక్కడ వెళ్తున్నాం.
ఇంకేమేమున్నాయి ఏంది?
శివన్న ఇంటికి.
గండి పెళ్ళికి వెళ్తున్నాం మేము, శివన్న ఇంటికి వెళ్తున్నాం.
మేము కూడా వస్తామని రావాలా వద్దా?
నువ్వు కొలుతున్నావు.
నువ్వు కొలుతున్నావు.
నేను కొలుతున్నానా?
నువ్వు ఇప్పుడు కొలుతున్నావు నువ్వు, ఇప్పుడు పెన్ను గురించి కొట్టినావు, అందుకే మేము రాము.
నేను ఎప్పుడు కొట్టినా డాడీ అసలు? ఎప్పుడు కొట్టినా నీకు పెన్ను ఇమ్మని చెప్పినా.
సరే పోదాం పద, చలో. అన్ని బ్యాగులు అయితే పెట్టేస్తున్నారు లోపల. కరెక్ట్ చూసి పెట్టు బన్నీ, కిందనే పెట్టు బన్నీ దాన్ని. సూట్ కేసు మీద ఎందుకు? ఇట్లా పొడువులో పెట్టు, కిందనే పెట్టు. మామకి పో మీ చాక్లెట్స్. అరే.
ఓట్స్ చాక్లెట్లు అవి.
పెట్టేసేయండి అన్ని. మరి బాయ్.
చార్జర్లు పెట్టుకున్నారా?
అరే రేపు వస్తే ఇప్పుడు బాయ్ చెప్పడానికి.
Bye mummy, bye daddy.
Bye.
సరే బావా. సరే.
హనీదా, తాతకు బాయ్ చెప్తురా. హనీ, తాతకు బాయ్ చెప్తురా.
ఏం గుర్తులేదు నీకు.
సరే అక్క, రేపు వస్తాం. బాయ్.
బాబాయ్ దిగు.
ఓన్లీ ఆత్మనే ఉందట. కుట్టి ఇట్రా మమ్మీ. బాయ్.
సరే నేనే మధ్యలో కూర్చుంటా. ఇటు నుంచి.
మనకి ఇట్లా రావాలంటే
డోరే డోరే బండి వస్తుంది డోరే.
రాదా?
సరే బజార్.
బాయ్ అమ్మమ్మ.
బాయ్ నాని.
కుట్టి ఎక్కు ఎక్కు కుట్టి.
ఏ కూర అదే?
అన్ని తెస్తున్నాను కదా.
బాయ్.
బాయ్ బాయ్ బంటి.
బాయ్ మామ. మామ రేపు పాపప్స్ తీసుకొని రా.
అదేం బాక్సే కొనిచ్చిన కదా నీకు. బాయ్.
మామ బాయ్, తాత బాయ్. బాయ్ అమ్మమ్మ బాయ్. బాయ్. ఆ పెన్నికి పెన్ను.
సరే మరి, సరే మరి పొద్దున వచ్చేసేయండి మరి. సరే. ఏమైంది?
సరే సరిత, బాయ్. సరిత బాయ్, రేపు రండి ఓకేనా?
ఇది సరిత పెన్ను, పెన్ను.
పెన్ను ఇంకా చాలా ఉన్నాయి.
నా బుక్స్ పెట్టినారా?
బాయ్ ఇప్పుడు చెప్పు.
నా books.
Bye bye.
Bye మామ, బాయ్ తాత.
ప్రతిసారి ఎంత ఏడవద్దు అని కంట్రోల్ చేసుకున్నా కానీ అదేందో ఏడవకుండా మాత్రం రాలేను. అమ్మ వాళ్ళ ఇంట్లో అంటే అంతే ఎమోషనల్గా ఇంకా అంతే అనమాట. ఫుల్ ఏడుపు వచ్చేసింది. చెల్లె వాళ్ళు నన్ను చూసి అమ్మ కూడా, అమ్మ ముందు నుంచి ఏడుస్తుంది, నేను ఏడ్చేసిన. ఇంకా మళ్ళీ ఎప్పుడో ఇక ఇప్పుడు దసరాకు వచ్చినామంటే మళ్ళీ సమ్మర్ హాలిడేస్ మధ్యలో ఇంకా ఎన్ని హాలిడేస్ ఎప్పుడు ఉండవు కదా. ఇంకా అదే ఏడ్చుకుంటూ వచ్చేసిన. హెల్త్ కూడా బాగాలేదు కదా, మమ్మీ అదే బాధపడుతుంది, జాగ్రత్తగా ఉండబెట్టని. హనీకైతే ఇక్కడ చెప్పులు కొనిస్తున్నాము కరీంనగర్లో. బాగానే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. హనీ కోసం అయితే చెప్పులు తీసుకుంటున్నాము. ఏవివా నచ్చినాయా నీకు? ఏ దూరం జరుగు చూస్తా. అవి పెద్దగా అవుతున్నాయి కదా నీకు, కానీ నీకు పెద్దగా అవుతున్నాయి. ఈ అక్కడ తీసుకుందాంలే, హన్మకొండలో తీసుకుందాంలే. ఇవి చిన్నగా లేవు, పెద్దగా ఉన్నాయి. సరేనా? నీకోసం హన్మకొండలో తీసుకుందాం, ఓకేనా? నీకు షూస్ ఉన్నాయి కదా ఆల్రెడీ, వద్దా? సరే నడు లే.
పైనకి పోయినరు.
బాగానే ఉన్నాయా? మంచిగా పెట్టు కాలు ముందుకు. చిన్నగా అయినాయా పెద్దగా అయినాయా?
ఒకసారి నెక్స్ట్ సైజ్ కావాలి.
నెక్స్ట్ సైజ్ కావాలా? ఒకటి అది చూడు, వేసుకుంటావా అలాంటి? అద్దా? ఇగో ఇవి మరి, ఇగో ఇవి. ఇటు పక్క, ఇటు పక్క. అవి వేసుకుంటావా మరి? ఆహా, అది అక్క చేతులు ఉన్నది. అవి వేసుకుంటావా మరి? అవి వేసుకుంటావా? కొంచెం హీల్స్ టైప్ అట్లా మంచిగానే ఉన్నాయి అవి మరి. అవి తీసుకుంటావా?
మమ్మీ మస్తు చల్లగా ఉంది.
ఓకేనా? మస్తు చల్లగా ఉందా? చలి పెడుతుందా? ఓకే ఓకే సరే.
మమ్మీ మమ్మీ నేనే ఫస్ట్ ఫస్ట్ అది తీసుకోరా, బాగున్నాయి.
కోసం డైనోసార్ షూజా? బాగున్నాయి, చాలా బాగున్నాయి. బంటి కోసం డైనోసార్ షూస్ తీసుకున్నాడు, హనీ కోసం ఏమో ఇవి తీసుకున్నది.
ఫస్ట్ మమ్మీ చెప్పాలంటే ఫస్ట్ ఫస్ట్ నేనే, అమ్మ చెప్పాలంటే నేనే ఫస్ట్ ఫస్ట్ వాడికి ఇవి తీసుకోరా సూపర్ ఉన్నాయంటే నాకు వద్దు వద్దు అని అన్నారు.
అవును, అవునా?
ఇప్పుడే గ్రీన్ కలర్
బాగున్నాయి బాగున్నాయి. కుర్తీ కోసం తీసుకోలే కానీ హనీ కోసము బంటి కోసం అయితే చెప్పులు తీసుకొని బయటకు వచ్చినా కదా, ఫుల్ వర్షం పడుతుంది.
అది కాదు. అరే అది షాప్ వాళ్ళదిరా.
తీసుకున్నాను కుట్టి కోసం.
ఏంది నీకోసం కూడా తీసుకున్నారా? ఏవి? ఏంది ఏది చూపి చూపి, దొంగలు తీసేసుకున్నారు కూడానా? ఏం దొంగ, కానీ అవి చిన్నగా అయితే కావచ్చు.
ఇటు ఇటు అది బిల్లు ఇటు.
ఫుల్ వర్షం పడుతుంది, మస్తు వర్షం పడుతుంది. ఏ వెళ్ళిపోతాం ఇక. ఇక్కడ మా వారు మళ్ళీ చాయ్ తాగుతున్నారు. ఇక మేమైతే సమోసా తింటున్నాం. తింటావా నువ్వు సమోసా? మరి అది ఎందుకు పెట్టుకున్నావు నోట్లో సమోసా తినేటోనివి? బబుల్ గమ్లు గిబ్బులు అన్నీ పనికి మాలే అన్నీ తింటారు.
మమ్మీ మమ్మీ తినేసి ఉంచుతా.
అయ్యో ఉంచాలి మరి,
మమ్మీ ఇది కూడా తినేసి ఉంచుతా.
తర్వాత తినది. ఫస్ట్ సమోసా తిను.
బాగుందా? పింక్ కలర్ బాగుంది.
ఇంటి దోశ పెడదాం.
అన్నీ అవసరం లేని అన్నీ తింటాడు. నేను కానీ సమోసా తింటున్నాను.
ఇటు మమ్మీ
ఉంచేస్తావా?
పేగులు వస్తే
రేగులు వస్తాయి. అటు ఉంచు.
మమ్మీ తినేసి ఉంచుతా.
అటు ఉంచు.
ఉంచిన.
తిను సమోసా తిను.
ఫస్ట్ సమోసా.
తిను, తీసుకొని తిను. తిను. ఓకే. గారు ఇక్కడ హుస్నాబాద్లో కలిసిండ్రు.
హుస్నాబాద్కి అయితే వచ్చేసినాము.
బంటి వాళ్ళ పెద్దనాన్నతోటి వస్తాడట బైక్.
మా బావగారు హుస్నాబాద్లోనే ఉండే. బంటి రారా అంటే మా బావతోటే వస్తా అని చెప్పేసి వాడు దిగిపోయిండు.
దా పోందా, శివన్న ఉన్నాడు దా. ఏ మొండి వాడు వినడు ఇక అంతే.
వర్షం పడుతుందిరా అంటే వద్దు పెద్దనాన్నతోటే వస్తా అని చెప్పి వాడు బైక్ మీద వాళ్ళ మా బావతోటే
బాయ్ పో.
అట్లనే పోతారు, ఎట్లా పోతారు?
వచ్చాడు. మాది రోడ్డు అటు సైడ్ మొత్తం కట్ అయిపోయింది. పైన కట్ట పై నుంచి రావాలి. మస్తు స్లిప్పరీగా ఉంది. ఫుల్ వర్షం కావు అటు సైడ్ అంతా కట్ అయిపోయింది.
నీళ్ళు ఆగిపోతే కట్ చేసి
చెరువు నిండింది అనమాట.
ఇటు పైనకి ఎక్కించు.
అటు సైడ్ చెరువు, ఇటు సైడ్ చెరువు.
ఇటు సైడ్ నీళ్ళు.
చూడండి అదిగోండి చెరువు నిండింది.
అప్పుడే మనం మొన్న వచ్చినప్పుడు లేవు నీళ్ళు 1 మంత్ బ్యాక్.
అటు సైడ్ చెరువు, ఇటు సైడ్ చెరువు. చెరువు మీద ఆ రోడ్ మీదకి వెళ్ళి వెళ్ళాలి మేము.
ఇప్పుడు నీళ్ళు నిండిపోయింది.
చాలా స్లిప్పరీగా ఉంటుంది.
చూడు
ఇంకా ఫుల్ వర్షం పడ్డప్పుడు అయితే అసలు జారి కింద
చెరువు ఎట్లా
ఇక్కడ వర్షం పడుతుందేమో.
పడిపోతారు బైక్ మీద వచ్చేటోళ్ళు అయితే.
డక్కు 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 డక్కు.
మొత్తం కట్ అయిపోయిందట రోడ్డు. అందుకే మీది కట్ట మీద నుంచి ఇంకో సైడ్ నుంచి వస్తున్నాము.
చెరువులు చూడండి ఎట్లా నిండింది.
కారు చూడాలి జారుతుంది, సరిగ్గా మట్టి అది కొంచెం
అటు ఇటు ఎక్కువ లోతు.
రాకముందు.
ఎర్రమట్టిలా ఉంది. ముందట ఇక్కడ ఇంకా ఎక్కువ వర్షం పడ్డప్పుడు అయితే ఇక్కడ వాటర్ ఇంకా పైనుంచి వెళ్తాయి.
వా
ఇదిగోండి ఇక్కడ కొన్ని వాటర్ వెళ్తున్నాయి చూడండి.
ఫిషెస్ ఉంటాయి. ఫిషెస్ ఉంటాయి.
ఇటు సైడ్ పోయేది.
ఇక్కడ అసలు మనల్ని పోనీయదన్నమాట వర్షం నీళ్ళతోటి.
అయ్యో.
ఇంకా ఫైనల్గా అయితే మెల్లగా ఇంటికైతే వచ్చేసినాము atthaya వాళ్ళ ఇంటికి అయితే. ఇంత కష్టం atthaya వాళ్ళ ఇంటికి రావాలంటే. ఇంకా రేపు మా ఇంట్లో పండగ కదా, రేపు అమ్మ వాళ్ళని చెల్లె వాళ్ళందరినీ అయితే ఇంటికి రమ్మని చెప్పిన. ఇదే అనమాట వీడియో వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చుడే వీళ్ళైతే ఉయ్యాలలో ఊగుతారు, మీకు తెలిసిందే కదా. ఉయ్యాల కోసం కొట్టాడ ఇట్లనే ఉంటుంది మా ఇంట్లో అయితే.